దాదాపు ఈ 5 సంవత్సరాల్లో ఏ రోజు రాజధానిలో ఒక్క మీటింగ్ పెట్టని జగన్మోహన్ రెడ్డి నిన్న జరిగిన ఒకే ఒక మీటింగ్లో కూడా ఎక్కడ మీటింగ్ జరిగినా సరే నాది నినాదం 3 రాజధానులు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి మరి అమరావతిలో మాత్రం ఆ రాజధానుల నినాదం అనేది ఎందుకని పక్కన పెట్టారంటారు? అసలు ఏ రాజధాని గురించి ఎందుకు మాట్లాడలేదంటారు?
ఎందుకు మాట్లాడదంటే కడిపి మండి ఉక్రోషిస్తూ ఉండారు. ఇతను గనక నిన్న గనక ఇక్కడ అమరావతిలో గనక మూడు రాజధానుల మాట ఎత్తినట్లయితే గురకరాళ్ళు పడాయి, చెప్పులు పడాయి. ఇంతకుముందు వీళ్ళు ఆడే నాటకాలు చూసా, ఏది కంటికాడ రాయిసిరాడని, ఆడేడో చెప్పులు వేసిరాడని. అది ఒరిజినల్ సినిమా రాజధాని రైతులు చూపించేవాళ్ళు అంత కడుపు మండి ఉండరు. నువ్వు ప్రతిపక్ష నాయకుడుగా అసెంబ్లీలో ఉండి 30,000 ఎకరం చాలకపోతే ఇంకొక 10,000 ఎకరం రాజధానికి ఇవ్వాలని పెద్దగా దీర్ఘ డైలాగులు చెబుతాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. 5 సంవత్సరాలు ఒక 10 ఎకరాలు నువ్వు తీసుకున్నావా? లేదు. కట్టిన బిల్డింగులు ఏమైనా నువ్వు డెవలప్ చేసావా? లేదు. వాళ్ళు మెటీరియల్ సింగపూర్ ఇచ్చిన మెటీరియల్ రోడ్లు మట్టి కానీ ఇవన్నీ కానీ దొంగతనం చేస్తంటే, నీ బ్యాచ్ ఏటీఎం బ్యాచ్ దొంగతనం చేస్తంటే నువ్వు ప్యాలెస్లో కూర్చుని చిరు నవ్వులు నవ్విన ముఖ్యమంత్రివి నువ్వు. నువ్వు రాజధానిగా మా ఎందుకు మాట్లాడలేదు? నీకు ధైర్యం చాలా అంటే నువ్వు అక్కడ నీ ఓటమిని నువ్వు అమరావతి రైతులకి నువ్వు ఒప్పుకున్నట్లే. నువ్వు నిజంగా మనిషివి మగాడివైనడితే అక్కడ నువ్వు మూడు రాజధానులు ఎందుకల్లా పక్కా మీటింగులకి వెళ్తున్నావు? ఇప్పటికీ నేను మూడు రాజధానులు కట్టుబడి ఉన్నావు. నువ్వు ఫస్ట్ ప్రతిపక్ష నాయకుడిగా వచ్చినప్పుడు నువ్వేం చెప్పావు, ఇప్పుడేం చెప్తున్నావు, గెలిచిన తర్వాత ఏం చెప్పావు? అసెంబ్లీలో కూర్చొని వాడు కొడాలి నాని చేత బూటులు తిట్టించి అమరావతి రైతుల్ని హింసించి ఆడవాళ్ళని రొమ్ముల పైన తన్ని కెమెరాలు పెట్టి స్నానాలు చేసి వీడియోలు తీసి నీ పోలీసుల చేత నువ్వు చేసిన వికృష్ట చేష్టలో రైతుల కడుపు మండి ఇలా మహిళలేంది వాళ్ళు పడ్డ బాధలు, వాళ్ళు పాదయాత్ర చేస్తే చనియకుండా ఆపిన ఘనుడివి నువ్వు. నిన్ను అంత ఇదిగా నమ్ముతారా? నువ్వు ఎందుకు వచ్చావు, దేనికి వచ్చావో ఇంకా ఈ పిచ్చి జనం నీ భ్రమలో ఉండారు, ఎందుకు ఉండారో వాళ్ళకి తెలియదు. మరి ఎందుకు అలా అలా పడుతున్నారు? ఎక్కువగా నువ్వు ఎవరైతే నష్టం చేశావో ఎస్సీ ఎస్టీలకి మైనార్టీలకి వాళ్ళకి నువ్వు చేసిన అన్యాయాలు వాళ్ళకి నిజంగా పిచ్చి మొక్కలు వాళ్ళు ఏదో ఇచ్చారనుకుంటున్నారు. ఏందా ఇచ్చింది ఈయన? నవరత్నాలు అన్ని అబద్ధాలేగా. ఆయన చేత జనవరి కల్లా జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఎన్ని 5 సంవత్సరాలు, ఎన్ని 5 జనవరిలు పనిగా మరి ఎంతమందికి 20,000? సరే సంవత్సరానికి జనవరికి 20,000 మంది వేసుకున్నా 5,000 లక్ష మందికి నువ్వు ఉద్యోగాలు ఇవ్వాలి. ఒక్కరికి ఇచ్చావా? వాలంటీర్లు ఇచ్చావు 5,000 రూపాయలు 16,000 మందికో ఎంతమందికో అవి ఒక్కటే నువ్వు ఇచ్చింది. అదొక అబద్ధమా?
పిఎస్ రద్దు అన్నావా? పాపం ఉద్యోగస్తులు నోట మట్టి కట్టావా? వాళ్ళు రోడ్లు కీడిచావా? అదొక అబద్ధం. మరి బస్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచావు స్వామి? కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచావు? బలహీన వర్గాల వాళ్ళు కరెంటు బిల్లు 200 స్లాబ్ పత్తల వాళ్ళకు కరెంటు నువ్వు అంతకంటే కట్టక్కలేదని చెప్పి నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత బాధుడే బాధుడు. మరి ఈ ఎస్సీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ ఏదో 4% రిజర్వేషన్ అని చెప్పి ఇప్పుడు ఏదో చంద్రబాబు మాట తప్పుతాడు, ఈయన అప్పే అన్ని అబద్ధాలు, మేము స్వచ్ఛమైన నిజాలు ప్రకటించాం. ఈ ఎందుకు జనాన్ని నువ్వు ఇదిగో చెవులో పువ్వు పెట్టుకున్నావు జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు ఒకప్పుడు చెప్పావు పోయినసారి, తెలుగుదేశం వాళ్ళు డబ్బులు ఇస్తే జేబులో పెట్టుకోండి, మా ప్యాను గుర్తుకు ఓటేయండి అన్నావు. ఇవాళ జనం ఏమనుకుంటున్నారో తెలుసా? నువ్వు మీ పార్టీ వాళ్ళు ఎవరైనా సరే 100కి 80 మంది మీ దగ్గర డబ్బులు తీసుకోవటం ఖాయం, వేరే పార్టీకి వేయటం ఖాయం. నువ్వు చెప్పిన విజ్ఞాన నీతే నీకు ఇవాళ వర్తిస్తుంది, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి గారు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక నిన్న అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే అభివృద్ధి చేశాడో స్కూల్స్లో, ఆ స్కూల్స్లోనే జగన్మోహన్ రెడ్డికి ఓటేసి మీ రుణం తీర్చుకోండి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు? నిజంగానే అన్ని స్కూల్స్ జగన్మోహన్ రెడ్డి బాగు చేశాడంటారా?
ఏంది ఈడు బొంద బాగా చేసింది, రంగులు వేయటమా? ఎన్ని ఇప్పుడు అసంతృప్తిగా ఉన్నాయి. సరే లేదు, ఏదేదో 8వ తరగతి ట్యాపులు అన్నాడు. ఒక్క 3 నెలలు ఒక నెల ఒక ట్యాప్ పని చేస్తే అది పని చేయట్లా. మరి ఉపాధ్యాయులు ఏం చేస్తున్నాడు? మీరు లెట్రిన్లు బాత్రూములు అవి కడగండి అని వాళ్ళ కొంతమందిని, లిక్కర్ షాపుల్లో మీరు ఈ డ్యూటీ కదా ఆ డ్యూటీ చేయండి అని చెప్పి కొంతమందిని. అసలు ఉపాధ్యాయుడు గురువే దైవం, తల్లి తండ్రి గురువు, వీళ్ళు ముగ్గురు తర్వాతే ఏ వ్యవస్థ అయినా. నువ్వు మూడో వ్యవస్థని సర్వనాశనం చేసావు. ఇదా ఈయన చేసిన విద్యా డెవలప్మెంట్. అదే స్కూల్లో ఏది ఈడు మన అనిల్ కుమార్ యాదవ్ గారు. ఎందుకంటున్నానంటే ఈయన అసెంబ్లీలో బుల్లెట్ దిగిందా దిగలేదా, ఈయన నీటిపారుదల శాఖ మంత్రి చేశాడు. పోలవరం డ్యామ్ అదేంటారండి, కొట్టుకుపోయింది.
పిల్వే కాపర్
స్పిల్వే కాపర్ డ్యామ్, తెలుగులో దాన్ని కాపర్ డ్యామ్ అంటారు. కాపర్ డ్యాము కట్టలేని యధవ ఈడు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతాడా? ఇంకొకడు వచ్చాడండి, అది నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు గారు. వీళ్ళిద్దరు మంత్రులు చేశారు. కాపర్ డ్యామ్ ఈడని పూర్తి చేశాడా? అసలు పోలవరం నిర్వాసితులకు ఒక 20 ఇళ్ళు కట్టాడు. అయ్యి వాళ్ళకి ఇచ్చాడా? వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చాడా? 5 సంవత్సరాల్లో నువ్వు 30%, 70% టీడీపీ గవర్నమెంట్లో పూర్తి చేస్తే, నువ్వు 30% 5 సంవత్సరాలు, సంవత్సరానికి ఎంత 5% పూర్తి చేసినా 5 5 25.
7%, 5 కాదు 7% చేస్తే 5 ఏళ్ళు 35 ఖచ్చితంగా పోలవరం డ్యామ్ పూర్తయ్యి నువ్వు రిబ్బన్ కట్ చేసేవాడు నీ పేరు వేసుకోవటానికి. మీకు అది చేతగాల. మీరు ఎంత అసమర్థులో
లేదు లేదు, ఇప్పుడు మీరు ఈ డ్యామ్ గురించి అడుగుతుంటే నాకు ఒక చిన్నది, జగన్మోహన్ రెడ్డి గారు అలాగే చూస్తే అంబటి రాంబాబు ఇద్దరు కలిసి పోలవరం దగ్గర ఒకసారి ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టారు వరదలు వచ్చినప్పుడు. ఇది 2022 చివరి నాటికి పూర్తి చేసి 100 అడుగుల వైఎస్ విగ్రహం కూడా పెడతామని చెప్పి అక్కడ ఒక హామీ ఇచ్చినట్టున్నారు.
ఇచ్చారు. భారీ విగ్రహం పెడతా ఉన్నారు వైఎస్ఆర్ రెడ్డి గారు. మా తండ్రి గారు దీన్ని శంకుస్థాపన చేశారు. దాన్ని ఆయన గుర్తుగా మేము రాజశేఖర రెడ్డి గారి విగ్రహం 120 అడుగుల విగ్రహం ఇప్పుడు విజయవాడలో అంబేద్కర్ విగ్రహం తర్వాత దానికన్నా మించి కడతా అన్నమాట యథార్థం. ఇవాళ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని అప్పుడు చెప్పుకున్నావు. ఇవాళ రాజశేఖర రెడ్డి గారి అభిమానం ఉన్నవాడు ఎవడైనా షర్మిలకు ఓటేస్తాడో ఎంబటి వెళ్తాడో కానీ నీ ఎమ్మటే ఒక్క సామాజిక, నీ సామాజిక వర్గంలో ఎంతమంది వస్తారో చూసుకో, చూసుకో, రేపు ఎలక్షన్కి తేలిద్ది.
సరే, ఇవన్నీ కాదు, అసలు అంబటి రాంబాబుకి అంటే కుటుంబ విషయాలు మాట్లాడకూడదు అనేది యాక్చువల్గా ఉంది. మరి వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి నేను ఒక చిన్న క్వశ్చన్ అంబటి రాంబాబు ఫ్యామిలీ గురించి. సొంత అల్లుడు చేస్తున్న ఆరోపణలకి సమాధానం చెప్పలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి కానీ, అంటే ఇటు చెల్లెళ్ళు చేస్తున్న ఆరోపణలకి అన్న సమాధానం చెప్పలేకపోతున్నాడు, అక్కడ అల్లుడు చేస్తున్న ఆరోపణలకి ఇక్కడ మామ అంబటి రాంబాబు సమాధానం చెప్పలేకపోతున్నాడు. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
ఇప్పుడు దొందు దొందే ఇది అంటే చూసావా, మురుక్కాలవ మురుక్కాల కలితే ఏమైంది, సైడ్ కాలువ అయింది. ఈ రెండు మురుక్కాలవలే. అంబటి రాంబాబుడు చచ్చిపోయిన మనిషికి 5 లక్షలు పింఛను అయితే 2 లక్షలు అడిగిన నికృష్టుడు ఒక మంత్రి. అసలు ఎంత నీచమండి. దానికి ఇంకా నువ్వు చేతనైతే 1 లక్ష ఇచ్చి 5-6 లక్షలు ఇవ్వాలి. నువ్వు ఒక మంత్రివి, నువ్వు ఒక రాజకీయ నాడు, నువ్వు లాయర్వి. అసలు ముందు నువ్వు నీ వృత్తి లాయరు. లాయర్గా నువ్వు చేయాల్సిన పని ఏంటి? 5 లక్షలు నీకు చచ్చిపోయిన మనిషికి ఇస్తే 5 లక్షలు నీకు 2 లక్షలున్నారా? ఏం చేసుకుని ఈ డబ్బులు? నీ దగ్గర డబ్బు లేదా? ఏం చేసుకుని మీకు ఈ డబ్బులు? ఇప్పుడు మా జనవరి గారు కోటాను కోట్లు, 40,000 కోట్లు ఉన్నాయి. ఇద్దరు ఆడపిల్లలు. రేపు ఎవడు వస్తాడో వాడు వాళ్ళని చేసుకుని దేంగపోతాడు. ఈయనకి ఒక మాంసం, ఒక ఏసీ, ఒక గది, ఒక బాత్రూమ్, ఒక లెట్రిను, 4 గుడ్డలు. ఇంతకంటే నీకేం కావాలి? పేరు సంపాదించుకున్నాడు ఈ రకంగా పరిపాలిస్తాడా? ప్రజలను వంచించి చంపటం చంపటమేగా.
అయ్యో, అదే నిన్న అలాగే నిన్న ఇంటర్వ్యూలో కూడా ఆయన చెబుతున్నాడు కదా, ఇప్పటికీ నా కళ ప్రతి ఇంట్లో, ప్రతి కుటుంబంలో, ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలి, మా నాన్నగారి ఫోటో పక్కనే నా ఫోటో ఉండాలి అనేది నా జీవిత ఆశయం అని చెబుతున్నారు కదా. మరి
అసలు నీ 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 ఫోటో పెట్టుకోవాలి, ఎందుకంటే మనుషులను చంపినందుకు నీ ఫోటో పెట్టుకోవాలి, ఇచ్చిన హామీలు నెరవేర్చినందుకు నీ ఫోటో పెట్టుకోవాలా?
రాష్ట్రం సర్వనాశనం అయిపోయినందుకు నువ్వు నీ ఫోటో పెట్టుకోవాలా? అసలు మీ నాన్నగారి పక్కన నీ ఫోటో పెట్టడం అంటేనే పెద్ద దరిద్రం. ఆయన పెట్టుకోవచ్చు, ఏ పార్టీ వాడైనా ఒక వంతు, ఎందుకంటే ఆరోగ్యశ్రీ ఇచ్చాడు, అన్ని సామాజిక వర్గాన్ని సక్రంగా పాలించాడు. రాజశేఖర్ రెడ్డికి ఆయన కొడుకునేంత మాత్రాన ఆయనకి నీకు పోలిక ఎక్కడండి అసలు? సొంత చెల్లెలను కూడా ఇప్పుడు ఈయన భార్య అంటుంది వన్ మ్యాన్ కడపలు అంటే ఒక్కడేనంట. ఆ ఒక్కడికి ఎవడు ఎదురొచ్చినా వాళ్ళని చంపటమే. ఇంతకుముందే మేము షర్మిల గారికనో ఆయన చచ్చిపోయిన ఆయన కూతురికి సునీతారెడ్డి గారికి ఎప్పుడో ప్రాణహీనం ఉందని చెప్పాము. వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు విజయమ్మ కాదు కదా, ముందు ఈ ఎలక్షన్ లోపు నాకు అనుమానం, అమ్మా ఈ 2 రోజులు మీరు ఎక్కడైనా సెక్యూరిటీలో పోలీసుల స్టేషన్లోనో ఏడైనా దాక్కోండి తల్లి, జడ్జీల దగ్గరైనా దాక్కోండి. ఈ 2 రోజులు మిమ్మల్ని లేపారనుకో ముందు మీ ప్రాణం పోయింది, ఆయనకి ఎటు కూడా ఓట్లు పడవు, ఈయన ఓడిపోయే క్యాండిడేటే. మీ ప్రాణం దక్కించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.
రేపు జరగబోయే ఎలక్షన్లు సరిగ్గా జరుగుతాయన్న సజావుగా జరిగే అవకాశం ఉందంటారా?
లేదు, ఎందుకంటే వీళ్ళు భయభ్రాంతులు గురి చేస్తారు. పల్నాడులో ఏంటంటే మనుషులను చంపడం ఏంటం, నువ్వు మగసిరిగా నీ ఓటు నువ్వు అడుక్కో, మా ఎవరి ఓటు వాడు అడుక్కుంటాడు, ప్రజల స్వేచ్ఛగా ఓటేనే ఉన్నాయి. ఒక ప్రభుత్వం అధికారంలో ఉండి తిరుపతిలో బై ఎలక్షన్ జరిగితే ఎంపీటీసీ జడ్పీటీసీలు ఈ లోకల్ ఎలక్షన్లకి పంచాయతీలకి బీఫారాలు లాక్కొని ఆ నామినేషన్ పడవల కోసం మద్రాసు నుంచి ఎక్కడెక్కడి నుంచో జనం తీసుకొచ్చి వాడు సస్పెండ్ అయ్యాడు, వాడు కలెక్టరు. బుద్ధి తక్కువ మనుషులు. అది ఒకటి అపచారమేనా? అయ్యి ఒక దొంగ పనులా? ఎప్పుడు దాకా అండి జనవరిలోనూ జనవరి ఫిబ్రవరిలో బటన్ నొక్కాడు మన ముఖ్యమంత్రి గారు ఈ పథకాల గురించి. ఎలక్షన్ రేపు అనంగా ఈ సిఈసి సిఎస్ గారు జవహర్ రెడ్డి గారు, అసలు కనీసం మీరు ఐఏఎస్ ఆఫీసర్ ఎట్లా మా లాంటి చదువుకునే వాళ్ళకు కూడా వీళ్ళు ఎట్లా చదువుకున్నారండి అని అనిపిస్తుంది. ఏమండి ఎలక్షన్ కమిషన్ ఒప్పుకుంటుంది, 3 నెలల ముందు కోడ్ వచ్చింది. అంతకుముందు 3 నెలల ముందు కోడ్ వచ్చిన తర్వాత నీ ఎలక్షన్ ముందు రోజు తప్పితే నీకు డబ్బులు వేయటానికి మీకు చేత కాలేదా? డబ్బులు మీ దగ్గర లేవా? అప్పులు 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 అప్పులు, 40,000 కోట్ల అప్పులు. ఇవాళ ప్రతి మానవుడికి ఏదో మాకు ఏదో ఎస్సీ ఎస్టీలకి మైనారిటీకి లబ్ధి పొందింది అనుకుంటున్నా ప్రతి వాడికి చెప్తున్నా, మీ నెత్తిన సగటున 3,65,200 రూపాయల అప్పు ఉంది ప్రతి మనిషికి. వ్యాపారస్తుడే కానీ, ఆ బిజినెస్ వాళ్ళు కానీ, ఉద్యోగస్తులు కానీ, మనం కట్టే ప్రతి నిత్యావసర సరుకులో ట్యాక్స్ రూపంలో ఆ 3,62,500 రూపాయలు మనం బాకీ కట్టాలి. మనకేదో సబ్సిడీ వస్తుందని సంకలు కొట్టుకోవాకండి, అది ఈయన జేబులో తీయడు. రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చినా ఆయన జేబులో తీయడు. ప్రజలు కట్టే పన్ను, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పరిశ్రమలు తీసుకొచ్చి వీళ్ళందరికీ ఉద్యోగాల అవకాశాలు కల్పించి సంపద సృష్టించేవాడే మొనగాడు. అలాంటి మొనగాడికి ముందు ముఖ్యంగా చదువుకున్న ఆడపిల్లలకు, విద్యార్థులకు ముఖ్యంగా చెబుతున్నా, 5 సంవత్సరాల నుంచి గంజాయికి బానిసలై విద్యార్థులు కాలేజీల్లో దుమ్ము సుడిగా కొట్టుకుంటున్నారు. రేత్రిపూట తల్లిదండ్రులు ఎదురు చూడలేక వస్తున్నారు. రేత్రి 1 గంటకు వస్తున్నారు పిల్లలు. తండ్రి డబ్బులు ఇచ్చి కష్టపడి పనిచేసి డబ్బులు ఇస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు? పొద్దు ఊగితే ఆటోమేటిక్గా గంజాయి జరుగుతుంది, బానిసలు అవుతున్నారు, చదువులు లేవు. ఇలా గంజాయా, సిగరెట్ల, దమ్మ, దుమ్ము, మాయమందు ఈ తాగి వ్యవస్థను నాశనం చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి గారిని ప్రతి ఒక్కళ్ళు గుర్తించి ఒక్కసారి ప్రతి స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే మీ నిజాన్ని మీరు తెలుసుకోండి. మీ నెత్తిన ఉన్న 3,65,200 రూపాయల బాకీని ఎవరైతే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి పరిశ్రమలు తెచ్చి నిరుద్యోగులు ఉద్యోగాలు ఇచ్చి సంపద సృష్టిస్తారో వారికి ఓటేయండి. తప్పు చేసినప్పుడు ఎవడనైనా సరే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఎవరినైనా సరే నిలదీసే హక్కు ఓటుకుంది. ఓటు వేసిన ధర్మానికి ఓటేయండి, ధర్మాన్ని కాపాడడానికి రోడ్డు మీదకి రండి. అప్పుడు మనం ఏంటో మన విలువ ఏంటో ప్రతి ఒక్కరికి తెలిస్తే అప్పుడు భయపడతాడు. మన స్వార్థం కోసం, మన ఓట్ల కోసం మనకేదో 2000 ఓటు ఇచ్చాడని చెప్పి వాడు చెబుతాడు 2000 ఇచ్చినాడు, వాళ్ళ దగ్గర 2000 తీసుకో మాకు ఓటేయని. ఆ చెప్పేవాడిని అక్కడే చెప్పు తీసుకుని కొట్టాలి. అప్పుడు కానీ వ్యవస్థ బాగుపడదు.